కాల్యవానుడు ఇక్కడ ఉండడు కదా?
నీకు భయమేస్తోందా? నేను నీతో ఉన్నప్పటికీ భయమేనా?
లేదు లేదు, మా భ్రాత చెప్పారు కాల్యవానుడు చాలా బలవంతుడని. అతడు ఎవరి శస్త్రాల వల్ల కూడా మరణించాడట. ప్రేతకళ్లతో తెల్లగా ఉంటాడట అతడు. పసుపు రంగు జుట్టు, చూస్తే ఎవరైనా భయపడిపోతారట.
<laughs> భలే కథలు చెప్తారే మీ భ్రాత కృష్ణుడు.
మా భ్రాతను అవమానిస్తే నేను ఊరుకోను.
అరేరే, ఎక్కడికి వెళుతున్నావు?
నాకు మీ సహాయం అవసరం లేదు. మా దాసీలతో కలిసి మేం ద్వారకకు వెళ్ళగలము. అందరూ పదండి, మనకెలాంటి విశ్రాంతి అక్కర్లేదు.
అలా వెళ్తే ద్వారకకు చేరుకోలేరు. మళ్లీ తిరిగి ఇక్కడికే రావాలి. ఒకవేళ కాల్యవానుడు కనిపిస్తేనో?
అర్జున!
ఏమైంది? కాల్యవానుడు కనిపించాడా? కనిపించాడా? కనిపించాడా?
అర్జున!
నీవు కృష్ణుడివా?
నీ పాలిట మృత్యువుని కాల్యవానా?
ఒకవేళ నువ్వు కృష్ణుడివి కాకుంటే నువ్వు నాకు వ్యర్థమే. నాకు ఆ జరాసంధుడు చెప్పాడు, నేను కృష్ణుడి సోదరిని ఒకవేళ అపహరిస్తే ఆ కృష్ణుడు తన ప్రియ సోదరిని రక్షించేందుకు తప్పకుండా వస్తాడని. నువ్వే గనుక కృష్ణుడివైతే రక్షించుకో ఈమెని, రక్షించుకో.
భ్రాత కృష్ణ, నన్ను రక్షించండి! ఈ రాక్షసుడి నుండి నన్ను కాపాడండి! భ్రాత కృష్ణ!
భ్రాత కృష్ణ, భ్రాత కృష్ణ, ఇక్కడికి దయచేయండి. వచ్చి ఈ రాక్షసుడి నుండి మీ సోదరుని కాపాడండి. నిజంగా నువ్వు అనుకుంటున్నావా నీ భ్రాత ఇక్కడికి వస్తాడని, వచ్చి నీ ప్రాణాలు కాపాడతాడని? ఓ వాసుదేవా, పశువుల కాపరి, పాంచజన్యంలోని శంఖాసురుని చంపాక బాగా విర్రవీగుతున్నావా నువ్వు? నిన్ను నువ్వు నిన్ను నువ్వు కాల్యవానుడు జరాసంధుడి కంటే మహాయోధుడిగా భావిస్తున్నావా? అయితే రా, వచ్చి నా నుండి నీ సోదరుని కాపాడుకో.
భ్రాత, మీకేం కాలేదు కదా భ్రాత?
అయినా నాకేమవుతుంది సుభద్ర? జలపాతంలో మునిగిపోయింది నువ్వు కదా. నీ సోదరులిద్దరినీ మర్చిపోయి హస్తినాపురంలో ఇన్నాళ్లుండిపోయావేమిటి? నాకైతే అనుమానం వచ్చింది, ఒకవేళ హస్తినాపురంలో కోడలిగా స్థిరపడ్డావేమోనని.
భ్రాత,
<laughs> నువ్వు నా ప్రియ సోదరివి సుభద్ర. నువ్వు లేకపోతే ద్వారకలో నాకేమీ తోచదు. అవును, నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా?
సంతోషంగా ఎలా ఉంటాను భ్రాత? కాల్యవానుడి భయం పీడిస్తూ ఉంటే. అంతేకాదు భ్రాత, మీ గురించి చాలా దిగులుగా ఉంది.
దిగులు పడ్డం కాదు, నీ తెలివికి పదును పెట్టు సుభద్ర, అందులోనే లాభం ఉంది. అయినా సుభద్ర, నీ రక్షకునిగా స్వయాన అర్జునుడే ఉండగా నువ్వు దిగులు పడవలసిన అవసరం ఏముంది చెప్పు?
నీ ప్రాణాలు తీయడానికి వచ్చేశాడు ఈ కాల్యవానుడు.
చూడండి, కాల్యవానుడు ఇటే వస్తున్నాడు.
కాలుడు అంటే అర్థం మృత్యువే కదా అర్జున. అయినా మృత్యువు మనని వెంటాడని క్షణం ఏదైనా ఉంటుందా? దానిని గురించి ఆలోచించడం దేనికర్జున? దానికి బదులుగా మన ఆత్మీయులతో సన్నిహితంగా మాట్లాడుతూ సమయం గడపడం ఉచితం. అన్నట్టు సుభద్ర, మన మేనత్ ఎలా ఉంది? తన ఆరోగ్యం బావుంది కదా? ఆవిణ్ణి కలవాలని ఎంతో ఉబలాటంగా ఉంది నా మనసులో.
మీ అత్తమ్మను కలవాలని అంత ఉబలాటంగా ఉంటే ముందు మీ శస్త్రాలు సంధించండి వాసుదేవా.
అతన్ని నా సుదర్శన చక్రంతోనో నీ బాణాలతోనో సంహరించలేము. అతని సంహారం కేవలం ఓ తపస్వి యోగాగ్ని వల్లనే జరుగుతుంది.
అయితే మనమేం చేయాలి?
పారిపోదాం.
ఆగు కృష్ణ, అలా పారిపోతున్నావేం పిరికి పందలా? ఎదురుగా ఉన్న నీ మృత్యుదేవతతో తలపడు. ఆగురా పిరికివాడా! పశువుల కాపరి, ఆగు! నీవు మగాడివైతే నా ముందు నిలిచి యుద్ధం చేయి. ప్రాణాలకు భయపడి వెన్ను చూపి పారిపోతున్నావా? రానున్న తరాల వాళ్ళు ఓ పిరికివాడివని నిన్ను అవహేళన చేస్తారు.
నాకు తెలుసు, రానున్న తరాల వాళ్లు నన్ను ఓ పిరికివాడిగా కూడా స్మరించుకుంటారు. అందుకు నేను నీకు రుణపడి ఉంటాను. ఇక మాటలు కట్టిపెట్టి వచ్చి తలపడు.
కృష్ణ, నాతో యుద్ధం చెయ్యడం మానుకొని ఇక్కడ నిద్రిస్తున్నావా? లే పిరికి పందా, లే.
నా ప్రణామాలు స్వీకరించండి ముచికింద మహర్షి. మీ శౌర్యం గురించిన కథలు విని విని మనసారా ఆనందించాను.
ఎవరితడు? ఏ కారణమూ లేకుండా ఇతడు నా యోగాగ్నికి భస్మమయ్యాడు.
ఏ కారణమూ లేకుండా జగత్తులో ఏదైనా జరుగుతుందా మహర్షి? ఒకవేళ మీ యోగాగ్నిలో దహనం కావడమే వీని తలరాతేమో. అలాగే వీనిని భస్మం చేయడానికే ఆ ఈశ్వరుడు మిమ్ము రాజ్యాన్ని త్యజించి తపస్సు చేయమని ప్రేరేపించి ఉంటాడు. ఎవరు చెప్పగలరు? కాని మీ తపస్సుకు భంగం కలిగించినందుకు మమ్ము క్షమించండి. మీరిక నిశ్చింతగా మీ తపస్సును పునఃప్రారంభించండి.
ఈ కార్యం ఎలా సాధించగలిగారు వాసుదేవా?
ఏ ప్రకారంగానా? అర్జున, సమ్రాట్ మాంధాత పుత్రుడు సమ్రాట్ ముచికుందుని గురించి తెలుసా?
ఆ ఆయనే కదా జీవితాంతం యుద్ధం చేసి సమస్త భూమండలాన్ని జయించారు. ఆ తరువాత రాజ్యాన్ని త్యజించి విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు.
అవును అర్జున, లౌకిక జీవితం శ్రమ అని తెలుసుకునేవాడి శక్తే అద్భుతం. తపస్సు తపస్సు మాత్రమే విశ్రాంతి. లోకుల్లో అధికులు లౌకిక జీవితంలో శ్రమయే సుఖమని భావించి అలసిపోతుంటారు. కాని విశ్రాంతి విషయం గురించి వారు ఆలోచించరు. ఆ గుహలో ముచికుంద మహర్షి సంవత్సరాల తరబడి తపస్సు చేస్తున్నారు. నూరేళ్ల నుంచి ఆయన తన కన్నులు తెరవలేదు. ఆ తపస్సు ఫలితంగా ఎంత శక్తి చేకూరిందంటే, మొదటిసారి వారు తమ కళ్ళు తెరిచినప్పుడు వారి దృష్టి ఎవరి మీద పడుతుందో వారు భస్మమైపోతారు.
కాల్యవానుని మరణం ఆ విధంగానే రాసుంది. నేను కేవలం ఈశ్వర నిర్ణయాన్ని ఆచరణాత్మకం చేశాను, అంతే.